హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to my channel. చూడండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇలా సైడ్ స్టిచ్చెస్ అనేవి వంకర టింకరగా వస్తుంటాయి కదండి, కరెక్ట్గా స్ట్రైట్ లైన్స్ అనేవి రావు. అందుకనే నేను ఈ వీడియోలో అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం ఈ స్ట్రైట్ లైన్స్ అనేది ఈజీగా ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఆల్రెడీ ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకైతే అవసరం లేదండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. చూడండి, మనం ఆల్రెడీ 2 ఇంచుల ఖర్చు ఉండేలాగా పెట్టుకొని కట్ చేసుకుంటాం కదండి. ఆ 2 ఇంచుల ఖర్చు దగ్గర ఒక లైన్ అనేది మనం స్టిచ్ చేసేసుకుంటే చూడండి, మార్కింగ్ చేసి ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టు స్ట్రైట్ లైన్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. ఒక 2 కుట్లు అనేది వేసేసుకున్న తర్వాత అలాగే రెండో వైపు కూడా ఇలా రెండు రెండు ఇంచులు అనేది మనం ఖర్చు ఎలాగో పెట్టుకుంటాం కాబట్టి ఆ 2 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకొని స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. అలాగే రెండు వైపులా రెండు రెండు స్టిచ్లు వేసుకున్న తర్వాత ఎంత గ్యాప్ అయితే వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోవాలి మనం. దాన్ని బట్టి చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మొత్తం నడుము లూజ్ అంతా కొలుచుకుంటే ఎంత లూజ్ వచ్చిందో చూసి దాన్ని బట్టి బ్యాక్ సైడ్ డాట్స్ అనేవి వేసేసుకోవాలి. డాట్స్ వేసుకున్న తర్వాత ఎంతైతే లూజ్ వచ్చిందో చూసి ఇప్పుడు ఆది బ్లౌజ్ని అయితే మెజర్ చేస్తూ చేతి లూజు, అలాగే చంక లూజు, నడుము లూజు ఈ 3 మార్కింగ్ల దగ్గర మళ్ళీ ఒకసారి మనం చెక్ చేసుకొని చిన్న మార్కింగ్ అనేది చేసేసుకొని అక్కడ ఒక లైన్ అనేది స్టిచ్ చేసేస్తే మనకి చూడటానికి నీట్గా ఉంటుందండి. అలాగే బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే 100% వర్క్ అవుతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ లూజ్ ఉన్న దగ్గర మనం ఇంకో స్టిచ్ అనేది వేసేసుకుంటే 3 లైన్స్ అనేది లైన్గా స్టిచ్చెస్ పడతాయి. అలాగే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఆది బ్లౌజ్ని బట్టే మనకి లూజ్ అనేది వస్తుంది. నీట్గా ఉంది కదా ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.